ఇలా రెడీ చేస్తున్నారు.
ఆ! ఇది మిడిల్ క్లాస్ మంకీస్ అని రీసెంట్‌గా కొత్త ఛానల్ స్టార్ట్ చేసాం అనమాట అండి.
ఓకే.
సో, ఇది టూ డీ అనమాట. టూ డైమెన్షన్‌లో వస్తది. ఫిల్మ్ ఇమోజీలో చూసేది త్రీ డీ.
హ్మ్.
సో, ఇది టూ డీ అనమాట. ఇది దాని మీద చాలా కష్టం.
అంటే త్రీ డీకి టూ డీకి ఏంటి డిఫరెన్స్?
ఇదేంటంటే ఫ్రేమ్ బై ఫ్రేమ్ చేసుకోవాలండి మనం.
ఓకే.
సో, ఇప్పుడు ఒక సెకండ్‌కి ట్వంటీ ఫైవ్ ఫ్రేమ్స్ ఉంటది దీంట్లో.
హ్మ్.
సో, ఈచ్ ఫ్రేమ్ డిజైన్ చేస్తారు వీళ్ళు.
ఓహ్!
సో, అలా ఇప్పుడు ఒక ఎపిసోడ్ సెవెన్ మినిట్స్ ఉందనుకోండి, సెవెన్ డేస్ పడుతుంది వీళ్ళకి చేయడానికి.
హ్మ్. Seven minutes.
Seven minutes చేయడానికి సెవెన్ డేస్ పడుతుంది అనమాట.
అంటే one minute one day.
One day పడుతుంది.
అంటే ఇక్కడ సెవెన్ మినిట్స్ ఫిఫ్టీ సెకండ్స్ ఉంది అంటే seven and half day
seven and half days అనమాట. ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసి వన్ వీక్ అవుతుంది.
ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసాం.
ఆ!
ఓకే.
సో, అలా డీటెయిల్డ్‌గా ఫ్రేమ్ బై ఫ్రేమ్ ప్రతి క్యారెక్టర్‌ని, అంటే క- ప్రతి అవయవం వీళ్ళు యానిమేట్ చేయాలన్నమాట.
ఓకే. కళ్ళు, ముక్కు, మూతి, బుగ్గ, ఎవ్రీథింగ్.
ప్రతీది, ప్రతీది అనమాట. మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అలా స్కెచ్ గీసుకుంటారనమాట.
హా! ఓకే.
సో, అది స్టోరీ బోర్డ్ అంటారు.
దీన్ని.
ఆ, సో అక్కడ దుర్గా అది ప్లే చేయి స్టోరీ బోర్డు. సో, అది రిమోట్ కార్ అనే ఎపిసోడ్లో స్టోరీ బోర్డ్ అనమాట.
ఓహ్!
ముందు అలాగా జస్ట్ మనకి ఎక్స్ప్రెషన్స్ ఏ ఉండాలి అని చెప్పి ఫ్రేమ్ బై ఫ్రేమ్ అలా స్టోరీ గీసుకుంటారనమాట, ఆడియోకి తగ్గట్టుగా.
వావ్! హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో, ఆ తర్వాత దీన్ని ఇక్కడ యానిమేట్ చేస్తారు వీళ్ళిద్దరు.
ఓకే.
అది.
సో దీనికి స్పెసిఫిక్గా ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ లేకపోతే ఖచ్చితంగా ఇందులో డిజైన్ చేసి ఉండే కోర్సెస్ ఏమైనా ఉంటుందా?
ఆ, ఆ, ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళందరూ ఏంటంటే ఆ, ఈ యానిమేషన్ కోర్సెస్ చేసి వచ్చిన వాళ్ళే అనమాట.
ఓ, కంప్లీట్గా యానిమేషన్ కోర్సెస్. ఓకే.
సో అందులోనే స్టోరీ బోర్డ్ అవనియండి, ఈ ఫ్రేమ్ బై ఫ్రేమ్ యానిమేషన్ అవ్వండి, వాళ్ళందరూ అందులో మాస్టర్స్ చేసి వచ్చిన వాళ్ళే.
హ్మ్. ఓ, సూపర్.
అది.
తన చేతికి ఇది ఇది ఉంది ఏంటి?
అది బేసిక్గా అది స్క్రీన్ మీద అన్- మన చెయ్యి అంటుకోకుండా స్మూత్గా అవ్వడానికి అనమాట. తన క్యారెక్టర్స్ డిజైన్ చేస్తున్నాడు అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అది.